సీన్ 1. పాత శివాలయం వద్ద. ఒక శాంతమైన మైదానం మధ్యలో శిథిలాలుగా మారిపోయిన ఓ పాత శివాలయం. ఇక్కడే, అంటారు, నాగదేవత స్వయంగా ప్రత్యక్షమై ఆలయాన్ని ఆశీర్వదించిందని అన్విత చెబుతోంది. సీన్ 2. రహస్య తలుపు. ఆలయంలో ఒక రహస్య ద్వారం తెరుచుతుంది. అక్కడ ఓ పురాతన శిలపై నాగశక్తి చిహ్నం కనిపిస్తుంది. ఇది, ఈ గుర్తు, దేవత శక్తుల గుర్తే కదా? అన్విత ఆశ్చర్యంతో చెబుతుంది. సీన్ 3. నాగరూప భయంకర దర్శనం. పాత క్షేత్రంలో బిగ్గరగా శబ్దం. ఆకస్మికంగా పగుళ్లు వస్తాయి. ఓ నాగరూప జీవి బయటికి వస్తుంది. నేను దేవత శాపంతో బంధించబడ్డ నాగశక్తిని, నన్ను మళ్లీ విముక్తి చేయగలిగేది నీవే, అది చెబుతుంది. సీన్ 4. దేవత శక్తుల పునఃజాగరణ. నాగశక్తి అన్వితలో ప్రవేశించి ఆమె దేవత స్వరూపాన్ని పొందుతుంది. ఇప్పుడు ఈ శక్తి నా దేహంలో ఉంది. శాపాన్ని ఎదుర్కొని ప్రపంచాన్ని కాపాడాలి, అన్విత ధైర్యంగా అంటుంది. సీన్ 5. చివరగా ఓ దేవత స్వరూపం ఆకాశంలో ప్రక్కన కనిపిస్తుంది. నీ ప్రయాణం ఇప్పుడే మొదలైంది. నాగశక్తి మార్గంలో నీవు వెలుగు కావాలి. దేవత ఆశీర్వదిస్తుంది.